దానికోసం ఎలా పోరాడాలి అనే యువతకు ఒక సందేశాన్ని ఇవ్వడానికి వాళ్ళ యొక్క మెసేజ్ల రూపంలో వాళ్ళు రాసుకొని పెట్టుకున్నటువంటి వ్యాసాలే మనకి ఈరోజు ఆదర్శంగా ఆదర్శంగా నిలుస్తాయి. అలాంటి వ్యాసాలు ఏంటంటే అంటే ఇంతవరకు మనం ఎందుకు వాళ్ళని చంపారు, ఎందుకోసం వాళ్ళ పో పోరాటారు అనేది మనకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఆయన వ్యాసాలు ఏంటంటే ఇప్పుడు ఎవరి కోసం రాసిన ఆ వ్యాసాలు, దేనికోసం రాసిన ఆ వ్యాసాలు, దానిలో భాగంగానే ముఖ్యంగా అంటరానితనం తీసుకొస్తాడు. భగత్ సింగ్ గారు అంటరానితనం గురించి ఆయన ముఖ్యంగా ఆయన వ్యాసం రాసుకుంటాడు. అంటే పెంపుడు కుక్కను మనం ఒళ్ళో కూర్చోట్టుకొని ముద్దాడతాం కానీ సాటి మనిషిని ముట్టుకుంటే మైలైపోతామే, సిగ్గుచేటు అనేది ఆయన రాసుకున్నటువంటి అజిత్స స్వాతంత్రం ఒక భాగం అది. దాంతో భాగంగానే పంజాబ్లో పంజాబ్లో వెలువడినటువంటి కీర్తి అనే పత్రికలో ఆయన విద్రోహి అనే కలం పైన ఒక పత్రిక వ్యాసం రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన మన భారతదేశంలో ఉన్నటువంటి దుర్బలమైన పరిస్థితులు ఏ దేశంలో నేను చూడలేదు అని ఆయన రాసుకున్న మొదటి వ్యాసం ఆయన మొదట ప్రారంభం చేసినటువంటి అదే దాంతో ఆ విధంగా ఏంటంటే అంటే మన భారతదేశంలో విచిత్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ఎందుకంటే అంటరానితనం, అంటరానితనం అంటే ఏంది అసలు? అంటరానితనం అంటే అప్పుడు ఉన్నటువంటి ముప్పై కోట్ల భారతీయుల్లో ఆరు ఆరు కోట్ల మందిని అస్పృశ్యులుగా చూసేవారు. అస్పృశ్యులుగా అంటే అంటే వాళ్ళకి తగులితే ఏదో తగులు మనకు అంటుతుంది, ఏదైనా జరుగుతుంది అన్నటువంటి మసితో మాట మా మసి అవుతుంది, లేకపోతే మైల అవుతుంది అనే ఉద్దేశంతో ఉన్నటువంటి పదం అది. అయితే ఆ విధంగానే ఆరు కోట్ల మంది అస్పృశ్యులను తగులితే వాళ్ళ యొక్క అధర్మం అయిపోతారు, లేకపోతే గుళ్ళకి వెళ్తే గుళ్ళో ఉన్న దేవుళ్ళు కోపపడతారు. అదేవిధంగా ఇప్పుడు నీళ్లు తాగితే నీళ్లు అపవిత్రం అయిపోతాయి అనేటువంటి వ్యాసాలైన భాగంలో ఆయన వ్యాసంలో రాసుకున్నటువంటి ఉన్నది మనకు. అంటరాని దానిపైన ఆయన చేస్తున్నటువంటి పోరాటం ఆయన రాసుకున్న వ్యాసాలను బట్టి మనకు అర్థమవుతుంటుంది. అంటే ఆనాడు ఆయన ఎట్లాంటివంటి జనాలకు సమాజానికి మెసేజ్ ఇచ్చిండో, ఎలాంటి అనుకూలమైన మాటలు చెప్పిండో ఆయనకు అంటే అందరికీ అంటరానితనం గురించి చెప్పడం జరిగిందో ఆ విధంగా రాసుకున్న వ్యాసంలో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈనాడు చూసుకుంటే మనం మన భారతదేశంలో ఎక్కడ చూసినా కుల వివక్ష, అదేవిధంగా రాజకీయ దోపిడీ, అదేవిధంగా మహిళపై అగత్యాలు, సామాజిక దోపిడీ, సామ్రాజ్యవాదము, ఇన్ని రకరకాలుగా ఉన్నటువంటి మన చరిత్రను చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు కూడా చెప్పుకోవచ్చు. అప్పుడు మనం భారతదేశం మారాలని చెప్పి వాళ్ళు ఎన్నో యుద్ధాలు చేశారు, కానీ ఇప్పటికీ మారింది ఎక్కడా లేదు. ఎందుకంటే మన భారతదేశంలో మనం డెవలప్ అవుతుంది అంటున్నాం, డెవలప్ అవుతున్న కంట్రీ అంటున్నాం, కానీ ఎక్కడ డెవలప్ అవుతుంది కంట్రీ? మన పాటు చూసుకుంటే పక్కల దేశంలో వెళ్ళు, చైనాకి వెళ్ళు, లేకపోతే జపాన్కి వెళ్ళు, సింగపూర్కి వెళ్ళు. జపాన్లో పద్నాలుగు వందల నలభై ఐదులో హిరోషిమా నాగసాకి బాంబు దాడి జరిగినప్పుడు వాళ్ళ పరిస్థితి దుర్బలమైన పరిస్థితి. అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయం. అలాంటి దేశమే ఇప్పుడు ఒక ఒక నెంబర్ వన్గా స్థానంలో ఎదుగుతుందంటే అంటే ఏంటి పరిస్థితులు ఎక్కడ ఉంటాయి వచ్చినాయి, అలా ఎలా అలా ఎలా ఎదిగిండ్రు? కానీ మా దేశంలో అప్పుడు అలాంటి పరిస్థితులు లేకున్నా మనం ఇప్పటికే ఎదగలేకపోతున్నాం. దానికి గల కారణాలు ఎవరు అంటే మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆడ యువత, యువతనే మెయిన్ కారణం. ఆ యువత లోపల పట్టుదల ఉంటే, ఆ యువత నిర్ణయించుకుంటే దేనైనా సాధించవచ్చు. ఆ నిర్ణయాలకి మనం కట్టుబడి ఉండాలి. మనం నిర్ణయించుకున్నంత మాత్రమే మనం దాన్ని అమలు చేయలేము. దానికి కట్టు బానిసగా ఉండి దానికి దానికోసం ప్రయత్నం చేస్తే దేనింతటి దానైనా సాధించగలుగుతాం. జరుగుతున్నటువంటి కుల వివక్ష, కుల వివక్ష అంటే ఎక్కడిది? కులం అంటే ఆనాడులో ఉన్నటువంటి మనకు వర్ణాలని విభజించారు. వర్ణాలు అంటే ఇప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని. ఆ బ్రాహ్మణులు అంటే ఎవరంటే బోధించే వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. అంటే వాళ్ళకి మనకు ఉపదేశాలు చెప్పే వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. దాని తర్వాత మనకు క్షత్రియులు అంటారు. క్షత్రియులు అంటే ఎవరు? పోరాటం చేసేవాళ్ళు, రాజ్యాలపైన యుద్ధాలు చేసి ప్రకటించే వాళ్ళు, అలాంటి వాళ్ళని పో క్షత్రియులు అంటారు. అదేవిధంగా వైశ్యులు, వైశ్యులు అంటే చిన్నగా పెద్దగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, అక్కడక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళని వైశ్యులు అంటారు. శూద్రులు అంటారు. శూద్రులు అంటే వాళ్ళ కింద బానిసలుగా పనిచేసేవాళ్ళు, అంటే సా వాళ్ళకు హెల్ప్ చేసేవాళ్ళు, అంటే సాయం చేసేవాళ్ళు. సాయం అంటే ఎలా అంటే వాళ్ళకు వాళ్ళ కింద ఉండి వాళ్ళు చెప్పిన పనులు వినవాళ్ళు, వాళ్ళని మనం శూద్రులు అంటారు. వాళ్ళని అస్పృశ్యులు కూడా అంటారు. అంటే ఈ విధంగా అప్పట్లో వాళ్ళు నిర్ణయించుకున్నారు. అంటే ఒక పని చేసే వాళ్ళు ఒక కులంగా మార్పు చెందారు. కానీ అదే కులాలు ఇప్పుడు రేపు ఈనాడు రకరకాల విభజనలు చెంది, రకరకాల మార్పులు చెంది ఇలాంటి రకమైనటువంటి పరిస్థితులు భగత్ సింగ్కి నచ్చలే. అందుకే ఆయన భారతదేశంలో ఉన్నటువంటి వివక్షపై, కుల వివక్షపై పెద్ద ఎత్తున పోరాటాలు జరిగి చేసిండు. ఆ చేసిన దాంట్లో మనకు ఉపయోగపడే విధంగా ఆయన రాసుకున్న వ్యాసంలోని భాగాలు అంటే ఆయన రాసుకున్న అంటే ఊక కాదు, ఇలాంటి వాటిని మనం పాటించాలని చెప్పి మనకు ఒక ఈ ఈ నేటి సమాజానికి ఒక మెసేజ్ రూపంలో ఆయన తెలియజేసినటువంటి ఆ వాక్యాలు మన గుండెల్లో పేలాలి. అలా పేలకపోతే, మనం వాటిని ఆచరణలో తీసుకోలేకపోతే మన దేశం ఏనాటికి మనం ముందుకు వెళ్ళలేము. ఇదే విధంగా ఉంటాము, కులవక్షతోనే ఉంటాము, అంటరానితనంతోనే ఉంటాము, రకరకాలుగా బానిసలుగా మనం బతకాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి బానిస బతుకును మన భగత్ సింగ్ గారు కోరుకోలేదు. అదేవిధంగా మనకి ఈనాడు వస్తున్నటువంటి భూస్వామ్య వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ అంటే ఒక్కొక్కరికి వేల కోట్లు, వందల కోట్లు డబ్బు అమౌంట్ ఉంటుంది వాళ్ళతో. అదేవిధంగా వాళ్ళతో ఐదు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉంటుంది. అంటే ఎంత ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి అంతగానా, ఎవరు ఇచ్చారు వాళ్ళకి అంతగానా? అంటే మనము తెలివి లేకనే, అంటే మామూలు ప్రజానీకానికి తెలియపరిస్తే అది ఎక్కడ వాళ్ళు గుంజుకుంటారు అని ఆ విషయాలు మనకు తెలియకుండా వాళ్ళు వాటిని అణిచివేసి మనకు తెలియకుండా వాళ్ళ కింద మన బానిసలుగా వేసుకుంటూ వాళ్ళు వందల ఎకరాలు సంపాదించుకొని వాళ్ళు పెట్టుకుని వాళ్ళ కింద మనం పని చేసుకునే. ఈనాడు మనం చూద్దామంటే ఒక్కరికి ఒక గుంట పొలం లేకుండా పోతుంది. ఎవరో కొంతమందికి మాత్రమే అక్కడక్కడ అక్కడక్కడ ఉంటుంది. మిగిలిన వారు చూస్తే వందల ఎకరాలతోనే చూస్తున్నట్టు వాళ్ళ కింద మనం బానిసలుగా పనిచేసుకుంటూ చేస్తున్నారు. వాళ్ళ కింద కౌలుగానో లేకపోతే ఏదో రూపంలో మనం పనిచేస్తూ వాళ్ళకే శిస్తు కడుతూ వాళ్ళకే పనులు చెల్లిస్తూ కౌలు రూపంలో మనకు వచ్చేది ఎంత ఆదాయం తక్కువ. ఇలా బతుకు బతుకుతే మన దేశం ఎప్పటికీ ముందరకు పోలేదు. అంటే అప్పటి బానిసత్వం ఇప్పటికీ ఇంకా కంటిన్యూ జరుగుతుందంటే మన దేశం ఏనాటికి ముందరకు పోలేదని మనకు అర్థమైన సిచ్యువేషన్ ఇది. ఆ సిచ్యువేషన్, అలాంటి సిచ్యువేషన్ మన భగత్ సింగ్ కోరుకున్నది కాదు అది. ఆ భగత్ సింగ్ కోరుకున్న దేశం ఎలా అంటే మీలాంటి యువత ముందరికెళ్ళి పది మందికి దాని గురించి వివరణ చెప్పాలి.
భగత్ సింగ్ ఎలాగైతే అందరినీ విద్యార్థులను, యువకులను ఎలాగైతే సమావేశపరిచిండో, మన రాజ్యం కోసం, మన దేశం కోసం ఎలాగైతే పోరాటం చేసిండో, అదే కదా మీరు కూడా పది మందిని గ్యాదర్ చేసి పది మందికి తెలియపరిచి మా దేశంలో జరుగుతున్నటువంటి అంటరానితనాలు, అరాచకాలు, అఘాయిత్యాలపైన మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఒక ప్లాన్ ప్రకారం అందరికీ తెలియజేస్తూ ఆ యొక్క అలాంటి వాటిని మన దేశంలో నిర్మూలంగా లేకుండా తుంచి తుంచిపోయాలని చెప్పి భగత్ సింగ్ కోరుకున్నటువంటి మన భారతదేశాన్ని మనం నిర్మూలించాలని చెప్పి ఈ విధంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా భ భగత్ సింగ్ కోరుకున్నటువంటి ఆయన యొక్క లక్ష్యాలకు మనం కంకణం కట్టుకొని పని చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన దేశంలో ఎంతోమంది విద్యార్థులు చదువుతున్నారు, ఎంతోమంది గొప్ప వాళ్ళు చదువుతున్నారు. చదువుతో పాటు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన దేశంలో చదవకుండా చదివిన చదువును వేరే దేశాలకు పోయి అక్కడ అభివృద్ధి చేస్తున్నారు. నేనేమంటా అలా అభివృద్ధి చేస్తే మన దేశం ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది? వాళ్ళకి అభివృద్ధి చేసినప్పుడు వాళ్ళ దేశం డెవలప్ అవుతుంది. నువ్వు చదువుకున్న చదువు నీ భారతదేశానికి ఉపయోగించు, నువ్వు చదువుకున్న చదువు నీ యొక్క ప్రజలకు ఉపయోగించు, నువ్వు చదువుకున్న చదువు నీ యొక్క తెలివిని ఇక్కడ ఉపయోగించి నువ్వు డెవలప్మెంట్గా నీ భారతదేశాన్ని డెవలప్మెంట్ చేసుకో. అప్పుడు మనం భగత్ సింగ్ కోరుకున్నటువంటి కలలు నెరవేర్చినట్టు వాళ్ళకి అవుతాం. ఆ విధంగా నేను ఏం చేస్తున్నానంటే ఈ రోజు నాటి విద్యార్థులు కానీ మీరు చిన్నవాళ్ళు, మీకు చెప్తున్నప్పుడు కొన్ని ఇనా ఇన్నా ఇన్నా మీరు బయటకు వదిలిపెడుతున్నారు. అలా వదిలిపెట్టకండి. మీ మనసులో నిర్భయంగా నిర్ వాటిని నిర్మించుకోండి, అంటే ఏర్పరచుకోండి, మైండ్ సెట్ చేసుకోండి. చేసుకొని వాటిని ఎక్కడెక్కడ ఉపయోగించాలా, ఎలా ఉపయోగించాలి, మీ విద్యా విధానంతో పాటు మీ యొక్క తల్లిదండ్రులతో పాటు తెలియని వాళ్ళకు తెలియపరుస్తూ ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్తే మన భారతదేశంలో మనం మంచిగా బతుకుతాం, అంటరానితనాన్ని కానీ లేకపోతే కుల వివక్షను కానీ సామ్రాజ్యవాదాన్ని కానీ రకరకాలమైన దోపిడీల నుంచి మనం ఎలా విముక్తి పొందుతాం అనేది ప్రతి మందికి తెలియజేసి మీరు యొక్క వాళ్ళను మనం మనం భారతదేశంలో కోరుకున్నటువంటి భగత్ సింగ్ కలలు కనుక మన భారతదేశాన్ని నిర్మిస్తారని కోరుకుంటూ, భారతదేశంలో పేదరికం పేదరికం అంటే నిరుపేదలు, తినడానికి తిండి లేక, ఉండడానికి బట్ట కట్టుకోవడానికి బట్టలు లేక, ఇల్లు ఉండడానికి ఇల్లు లేక చాలా మంది రోడ్ల పోటీ తిరుగుతూనే ఉండరు. అంటే వాళ్ళ కోసం నేనేమంటాను అంటే కోట్ల రూపాయలు సంపాదించుకుంటే కాదు, మనం వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చి చూడు, వాళ్ళు ఎంత సంతోషపడతారో తెలుస్తుంది. నీ ఇచ్చే ఒక రూపాయే ఆ యొక్క జీవితాన్ని నిలబెడుతుంది. నీవు ఇచ్చే నీవు హెల్ప్ చేస్తే అది ఒక జీవితాన్ని తలుచుకో జీవితాంతం తలుచుకొని బతాడు. అది ఉండాలి మనకు, మన లోపల మనకు అది ఏర్పరచుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే లక్షలు సంపాదించుకుంటారు, కోట్లు సంపాదించుకుంటారు. ఆ కోట్లు సంపాదించుకొని ఎందుకు తిన్నాక ఏం చేస్తారు? సంపాదించుకొని చనిపోవడమే కదా. వాడు చనిపోతాడు, మనం చనిపోతాం. వాడు తింటున్నాడు, మనం తింటున్నాం. అది తేడా కాదు మనకు. ఎందుకంటే నీవు మనిషిగా పుట్టినందుకు పది మందికి హెల్ప్ చేయడం నేర్చుకోవాలి, పది మందికి సాయం చేయడం నేర్చుకోవాలి, పది మందిని నీతో పాటు ముందర తీసుకెళ్ళడం నేర్చుకోవాలి. నీ ఒకరే డెవలప్ అయితే కాదు, నీతో పాటు పది మందిని డెవలప్ చేయి, అప్పుడు మా భారతదేశం డెవలప్మెంట్ ముందరికి వెళ్తుంది. అదేవిధంగా ఉంటేనే మనం తప్ప, లేకపోతే జీవితాంతం ఇలా బానిసలుగా బతుకుతే, ఎవరి కింద తొత్తులుగా బతుకుతే ఏనాడు మనం ముందరికి వెళ్ళలేము. మన జీవితాలు ఈయనే ఉంటాయి. మన జీవితాలతో పాటు మన పిల్లల జీవితాలు కూడా దీనికి లోబడి ఉండిపోతాయి. కాబట్టి మనం ఈ విధంగా అంటే మనం నేర్పితే ఈరోజు ఇది మొక్క అయి ఉండొచ్చు, రేపు అది మాన అవుతుంది. మనం నిర్ణయించుకున్న ఆలోచనలు ఈరోజు మొక్క నుండి మానుగా మార్చాలంటే మీ లోపలే చేతనవుతుంది. మీరే దానికి ఆదర్శులు, మీ నుంచే ఉద్భవించాలి ఏదైనా సరే, మీ నుంచే నిర్ణయం కావాలి.
ఇప్పుడు మీరు అనుకోవచ్చు మేమేం చేస్తాం అనుకోని, ఆ చేసుకం కాదు. భగత్ సింగ్ ఎంత ఉన్నప్పుడు ఆయన లెవెన్ ఇయర్స్ అంటే పదకొండు ఏళ్ళు పన్నెండు ఏళ్ళు ఉన్నప్పుడే ఆ జలియన్ వాలా బాగ్ దురదృష్టం చూసినప్పుడే ఆయనకు మనసులో ఒక ఉద్రేకం ఏర్పడింది, నేను ఒక దేశానికి ఏదో చేయాలని. అలా మీరు నిర్ణయించుకోండి. మీరు నిర్ణయించుకుంటే ఆ దేశం కోసం కాదు, ప్రజలకు, ప్రపంచాన్ని మనం ఒక ముందు స్థాయిలో నిలబడదు మన భారతదేశం నిలబడ. అప్పుడు ప్రైవేటీకరణ వద్దని మనం చాలా ఉద్యమాలు చేసిన వాళ్ళపైన, కానీ ఈనాడు కూడా అదే ప్రైవేటీకరణ కొనసాగుతూనే ఉంది. అంటే ఎలా అంటే భూస్వాములకే, డబ్బున్న వాళ్ళకే ఆ ప్రైవేటీకరణ సొంతమవుతుంది. అంటే నిరుపేదలకు ఆ ప్రైవేట్లో జాయిన్ కావడానికి ఎలాంటి అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే దాంట్లో మెయిన్గా కుల వ్యవస్థ కూడా ఇస్తారు తప్ప అన్ని టాలెంట్ లేదు. కాబట్టి అలాంటి ప్రైవేటీకరణ మనకు వద్దు. ఆ ప్రైవేటీకరణ నుంచి మనం విముక్తి పొంది మనం సాధారణమైన జీవితం గడపాలి. అదేవిధంగా ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి, ప్రతి జీ విద్యార్థికి అవకాశాలు కల్పించాలి. అలాంటి పరిస్థితుల నుంచి మనం బయటకు వచ్చి మనం ప్రజలకు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరికి మనకు విద్య, కూడు, గూడు ప్రతి ఒక్కటి వాళ్ళకు దొరికే విధంగా మనం ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే మీ యొక్క లక్ష్యాలు మీరు చేసుకొని నెరవేర్చుకుంటూ ఆ ప్రతి దేశంలో, ప్రతి భారతదేశం, మన భారతదేశం మొత్తంలో మన బతుకుతున్నటువంటి ప్రతి నిర్జీవులకి, ప్రతి మన భగత్ సింగ్ గారు కోరుకున్న కలలు నెరవేరాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి గిట్టుబాటు ధర జరగాలి, ప్రతి ఒక్కరి కూలీకి సరైన కూలీ రావాలి, ప్రతి ఒక్క ఎంప్లాయ్మెంట్కు సరైన అవకాశాలు కల్పించాలి, ప్రతి ఒక్క వ్యక్తికి మన సమాజంలో బతికే గౌరవం ఇవ్వాలి మనం. ఆ విధంగా చేసినప్పుడే భగత్ సింగ్ యొక్క కలలు, వారి యొక్క కలలు నెరవేరుతాయని ఈ విధంగా. అదేవిధంగా మన భారతదేశంలో ఎంతోమంది మహిళలు ఉన్నారు, మహిళలకు సమాన హక్కులు లేవు. ఈ మధ్యలో మన భారతదేశంలో ఈ థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఈ మధ్యనే ఏర్పరచడం జరుగుతుంది. అంటే థర్టీ పర్సెంట్ కూడా సరిగా నా యొక్క ఆలోచన, ఎందుకంటే వాళ్ళు కూడా మనతో సమానమే, వాళ్ళు కూడా మనతో సమానంగానే బతుకుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనతో పాటు సమానంగా హక్కులు కల్పించాలని ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క థర్టీ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి మన భారతదేశంలో అందరూ సమానులే అని నిరూపించాలని చెప్పి దానికోసం నేను ఎంతటికైనా. కాబట్టి మనం మన భగత్ సింగ్ గారు కోరుకున్నటువంటి కలలు నెరవేర్చాలి, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి తెలియపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మన మేనేజ్మెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కోరుకుంటున్నాను.